అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, homecookingTeluguకి స్వాగతం. మధ్యాహ్నం భోజనానికి ఏం చెయ్యాలని ఆలోచించకుండా ఈ బ్రహ్మాండమైన లంచ్ కాంబోని ట్రై చేయండి. పుల్లగా, కారంగా, టేస్టీ అయిన వంకాయ పులుసుతో పాటు కరకరలాడే కారమైన చామదుంపల ఫ్రై. ఈ పర్ఫెక్ట్ కాంబోని ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఈ కూర కోసం ఒక వెడల్పాంటి ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లంత నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, రెండు ఎండుమిరపకాయలు వేసి ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించాలి. ఆ తర్వాత చిన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేసి వేయించాలి. ఇప్పుడు ఇందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా లైట్గా దంచి వేయాలి. ఉల్లిపాయలు కాస్త వేగి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత ఇందులో మూడు టొమాటోల్ని చిన్నగా కట్ చేసి వేస్తున్నాను. ఇదంతా కలిపిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, మూడు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలపాలి. ఇందులో నేను ఒక టీ స్పూన్ అంతా ఉప్పు వేస్తున్నాను. దీన్ని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. టొమాటోలు కాస్త మగ్గిన తర్వాత ఇందులో అరకప్ చిక్కటి చింతపండు గుజ్జు వేస్తున్నాను. ఇదంతా మిక్స్ చేసిన తర్వాత రెండు కప్పుల నీళ్లు కూడా పోయాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగిన ఏడు వంకాయల్ని నేను ప్యాన్లో వేస్తున్నాను. వీటిని ముందు ఇలా నాలుగు పార్ట్స్ అయ్యేట్టు చీల్చి వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్కి ఒక మూత పెట్టి వంకాయల్ని కనీసం పావు గంట సేపు ఉడికించాలి. పావు గంట తర్వాత మూత తెరిచి మంచి ఫ్లేవర్ కోసం కొన్ని కరివేపాకులు వేసి కలపాలి. ఈ పాయింట్లో ప్యాన్కి మళ్ళీ మూత పెట్టి కూరని ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించాలి. vankaya pulusu తయారైనట్టే. దీనిపైన చిన్నగా తరిగిన కొత్తిమీర చల్లి గార్నిష్ చేస్తే బాగుంటుంది.
vankaya pulusu రెడీ అండి. మరి chamadumpa fry చేసుకుందామా?
ఈ రెసిపీ కోసం నేను అరకిలో చామదుంపలు తీసుకుంటున్నాను. వీటిపైన ఉన్న మట్టి పోయేంత వరకు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ముందు వీటిని ఉడికించడం కోసం ఒక గిన్నెలో కొన్ని నీళ్లు పోస్తున్నాను. ఇందులో కొంచెం ఉప్పు వేసిన తర్వాత కడిగిన చామదుంపలు వేయాలి.
పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి చామదుంపల్ని కనీసం ఇరవై నిమిషాల పాటు ఉడికించాలి. ఒకవేళ మీరు వీటిని ప్రెషర్ కుక్కర్లో ఉడికించాలి అనుకుంటే ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించండి, సరిపోతుంది. పర్ఫెక్ట్గా పచ్చదనం లేకుండా పూర్తిగా ఉడకాలి. సో అది తెలుసుకోవాలంటే ఇలా ఒక కత్తితో గుచ్చి చూడండి. చూస్తున్నారు కదా, కత్తి ఈజీగా లోపలికి వెళ్ళి క్లీన్గా దుంప అంటుకోకుండా బయటికి వచ్చింది కాబట్టి ఇది పర్ఫెక్ట్గా ఉడికిందని అర్థం. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్లు వంపేసి దుంపల్ని కనీసం ఐదు నిమిషాలు పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఆ తర్వాత వీటికి ఉన్న స్కిన్ తీసేసి ఇలా మీడియం సైజ్ స్లైసెస్లా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి కారం కోసం ఒక బౌల్లో రెండు టీ స్పూన్ల ఉప్పు, అర టీస్పూన్ పసుపు, మూడు టీ స్పూన్ల కారం, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, రెండు టీ స్పూన్ల జీలకర్ర పొడి, పావు టీస్పూన్ ఇంగువ, రెండు టీ స్పూన్ల శనగపిండి వేస్తున్నాను. దీనివల్ల మసాలా మొత్తం దుంపలకి బాగా కోట్ అవుతుంది. తర్వాత రెండు టీ స్పూన్ల బియ్యపిండి వేస్తున్నాను. దీనివల్ల దుంపలు కాస్త క్రిస్పీగా ఉండేట్టు వేగుతాయి. ఇదంతా ఒక్కసారి బాగా కలపాలి. ఇప్పుడు ఈ మసాలా పొడిని నేను చామదుంప స్లైసెస్లో వేసి కలుపుతున్నాను. అన్ని ముక్కలకి ఈ మసాలా బాగా పట్టేట్టు కలిపిన తర్వాత వీటిని కనీసం ఐదు నిమిషాలు పక్కన పెట్టాలి. ఆ తర్వాత ఒక వెడల్పాంటి కడాయిలో నేను మూడు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో కొన్ని ఫ్రెష్ కరివేపాకులు వేయాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కోట్ చేసిన దుంపల స్లైసెస్ని ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేయాలి. ఇవన్నీ ఒకదానికి మీద ఒకటి కాకుండా కాస్త దూరంగా పరుస్తూ వేయండి. అప్పుడు అన్నీ సమంగా వేగుతాయి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చేంత వరకు వేయించాలి. మధ్య మధ్యలో వీటిని తిప్పుతూ ఉంటే అన్ని వైపులా వేగుతాయి. వేపుడు ఇంకొంచెం టేస్టీగా ఉండటానికి నేను కొన్ని దంచిన వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. వెల్లుల్లి వేసిన తర్వాత వేపుడిని కనీసం ఐదు నిమిషాలు వేస్తే బాగుంటుంది. అప్పుడే వాటి ఫ్లేవర్ దుంపలకి బాగా పడుతుంది. అంతే, చామదుంపల వేపుడు తయారైనట్టే. పొయ్యి కట్టేసి వీటిని వేడి వేడి అన్నంలో నెయ్యి కలిపి తింటే భలే రుచిగా ఉంటాయి.
ఈ కాంబినేషన్ మీరు మధ్యాహ్నం భోజనంకే కాదు లంచ్ బాక్స్ కూడా పెట్టుకుని వెళ్ళచ్చు. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.